అమ్మ, ఈ రోజున మన అక్షయ సేవా సంస్థ రావులపాలెం వారి ఆధ్వర్యంలో మరి చక్కగా ఇవాళ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ సమాజానికి ఆదర్శం వాళ్ళ కుటుంబం అంటే. మా నరేష్ కుమార్ రెడ్డి గారు, ఆయన క్రియేటివ్ గ్రూప్స్ అధినేతగా ఉంటూ జాతీయ స్థాయిలో అవార్డు కూడా తీసుకున్నారు ఆయన. అంటే ఆయన ఒక మంచి ఫ్యాక్టరీని రన్ చేస్తూ సమాజానికి ఉపయుక్తంగా ఉండేటట్లుగా ఉన్నందుకు కేంద్రంలోంచి ఒక మంచి జాతీయ అవార్డు తీసుకున్నారు. ఆయనే మన నరేష్ కుమార్ రెడ్డి గారు, మేడం గారు. ఒక్కసారి వాళ్ళిద్దరికి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఆయన సిఆర్సి డైరెక్టర్గా కూడా ఉన్నారు. ఈవేళ ఆ దంపతులు ఇద్దరు మా ఇంటికి రావడం, మన ఇంటికి రావడం చాలా హ్యాపీ. దానికన్నా అసలు కన్నా వడ్డీ ముఖ్యం కదా. దుర్గ గారు తల్లి గారు సుజాత గారు అంటే ఈరోజు మన పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ పెళ్లి కొడుకు యొక్క అమ్మమ్మ గారు ఈ చివరి నుంచి ఉన్నారు. ఆవిడ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. వెంకట వియాన్ష్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈవేళ మన హోంలో సుమారు 30 మందికి అన్నదానంతో పాటు, అన్నదానం కూడా మనం రోజు తిన్నట్టు కాదు, చూడండి పంచపక్ష పరమాణాలు ఉన్నాయి ఇక్కడ ఫ్రూట్స్తో సహా, దానికి తోడు వస్త్రదానం. ఈ రెండు దానాలు ఆ బాబు పేరున చక్కగా బర్త్డే సందర్భంగా చేస్తున్నారు. ఈవేళ బర్త్డే చేసుకుంటున్నటువంటి వెంకట్ వియాన్ష్ రెడ్డి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని అన్నదానాన్ని వస్త్రదానాన్ని స్వీకరించి చక్కగా బాబుని ఆశీర్వదించండి. ఎవ్వరూ కంగారు పడద్దు, బ్రహ్మాండమైన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి మనకి. వాళ్ళ చేతులతో వడ్డించమని రిక్వెస్ట్ చేస్తున్నాను. దానికి ముందుగా మనం కేక్ కట్ చేయించి విషెస్ తెలియజేద్దామా?
ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టేయండి అన్నదానానికి
గట్టిగా సరిపో క్లాప్స్. ఈవేళ మనం కూర్చోవడానికి కుర్చీలు ఇచ్చారు, నూతన బట్టలు పెట్టారు, కడుపు నిండా చక్కటి భోజనాన్ని పెట్టారు, చల్లగా ఉండాలని పుచ్చకాయ పెట్టారు. కాబట్టి అందరూ చేతులు ఎదురుకట్టండి, దీవించండి. అన్నదాత, అన్నదాత, వస్త్రదాత, వస్త్రదాత. మరి చక్కగా మరి మా నరేష్ కుమార్ రెడ్డి గారి యొక్క వారసుడు వియాన్ష్ రెడ్డి భవిష్యత్తులో చాలా చక్కగా మంచి భవిష్యత్తు ఉండాలని భగవంతుడు ఆయురారోగ్యాలు నిండు నూరేళ్లతో పాటు మంచి చదువుని మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి నరేష్ రెడ్డి గారు. Thank you very much అండి.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా శ్యామ్ గారు, అంటే ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రపంచ స్థాయి మ్యాజిషియన్ ఆయన. దాంతోపాటు సేవ చేయటంలో ఎప్పుడు ముందుంటారు ఆయన. ఆయనతో పాటు ముందుగా నేను చెప్పాల్సింది వాళ్ళ శ్రీమతి గారి గురించి. ఎందుకంటే ఇంతమందికి ఆవిడ దగ్గరుండి వంట వండి వండి తయారు చేయడం అనేది చాలా కష్టమైన విషయం. ఆవిడకి కూడా చాలా thanks చెప్తాను, ఎందుకంటే ఈ అవకాశం ఆవిడ ద్వారా కూడా వచ్చిందని ఫీల్ అవుతున్నాను. దీంతోపాటు ముఖ్యంగా నేను చెప్పాల్సిన వాళ్ళ పిల్లల గురించి. ఎందుకంటే ఆయనకు ఉండొచ్చు, వాళ్ళ శ్రీమతి గారు తప్పదు కాబట్టి చేయొచ్చు, కానీ వాళ్ళ పిల్లలు ఇంత సేవలోకి చెయ్యాలి, ఈ సేవ కార్యక్రమం చేయించాలని చెప్పి వాళ్ళకి కూడా రావడం, అంటే వాళ్ళ అబ్బాయి మోహిత్ కానీ లేకపోతే వాళ్ళ అమ్మాయి కానీ, ఇంక్లూడింగ్ వాళ్ళ అల్లుడు, వాళ్ళ మోహిత్ వాళ్ళ ఈ మధ్య పెళ్ళి అయిన తనకి వాళ్ళ బిజినెస్ కూడా ఈ సేవ కార్యక్రమం చాలా విషయాలు పాల్గొంటున్నారు. సో ఇంత అద్భుతమైన కుటుంబం ఇక్కడ ఉండి ర్యాలీలో ఉండి ఈ సేవ కార్యక్రమం చేయటం, వాటిల్లో మాకు పాలు పంచుకునే అవకాశం మీరు ఇచ్చారు. సో మీకు ముందుగా శ్యామ్ గారికి thank you, thank you very much first.
ఇలాంటి సేవా కార్యక్రమం మీరు ఇంకా ఎన్నో చేయాలి. మాలాంటి వాళ్ళకి ఇంకా ఎన్నో అవకాశాలు ఇవ్వాలి, ఇలాంటి సేవ చేసే అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటూ thank you sir, thank you very much.
మా ఊరి ఆశ్రయం బొక్క గిన్నె అన్నంలో ఎన్ని జన్మల పుణ్యం. అన్నపూర్ణ నీ దారిన నడుస్తే పేగు నిండే ప్రతిక్షణం, హృదయం నిండే పరమా.